నాయుడుపేట మండలంలోని Chalivendram వద్ద ధాన్యం లోడుతో వెళ్తున్న లారీ బోల్తా పడిన ఘటన సోమవారం చోటు చేసుకుంది. బద్వేల్ నుంచి చెన్నైకు బయలుదేరిన లారీ Chalivendram గ్రామం వద్దకు చేరుకున్న సమయంలో ఎదురుగా మరొక లారీ రావడంతో డ్రైవర్ అప్రమత్తంగా దారి మళ్లించాడు. ఆ సమయంలో రోడ్డు పక్కగా దిగిన లారీ ఒక్కసారిగా అదుపు తప్పి బోల్తా పడింది. అయితే అదృష్టవశాత్తు లారీలో ఉన్న డ్రైవర్, క్లీనర్ ఇద్దరు ఎలాంటి ప్రమాదం లేకుండా బయటపడటం ఊరట కలిగించింది. ప్రమాదంతో లారీ పూర్తిగా పక్కకు ఒరిగిపోవడంతో లోపల ఉన్న ధాన్యం రోడ్డుపై చెల్లాచెదురైంది. వెంటనే అక్కడికి చేరుకున్న సిబ్బంది ధాన్యాన్ని సేకరించి వేరే వాహనంలో తరలించే చర్యలు ప్రారంభించారు.